ఏ పని మొదలుపెట్టినా మనం ముందుగా వినాయకుణ్ణి ప్రార్థిస్తాం. ఏ కార్యం చేసినా గణపతి పూజ తప్పనిసరి. ఏ పని అయినా దిగ్విజయంగా పూర్తి కావాలంటే గణేశుని అనుగ్రహం కావాలి. అందుచేతనే వినాయకుడు ప్రథమ పూజ్యుడయ్యాడు. వినాయకుడికి బుధవారం రోజును ఇష్టమైన దినంగా చెప్పుకుంటూ ఉంటాం. కోరిన కోరికలు తీర్చే వినాయకుడిని బుధవారం నాడు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే వినాయకుడికి బుధవారం కంటే ఇష్టమైనది sankatahara chaturthi తిథి. కనుక ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారికి ఇష్టమైన పనులు చేయటం వలన ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే sankatahara chaturthi నాడు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా స్వామివారిని పూజిస్తే కోరిన కోరికలు తీరటమే కాదు, సకల సంపదలు కలుగుతాయి. మరి ఏం చెయ్యాలో తెలుసుకుందాం. sankatahara chaturthi నాడు ఉదయం తలకు స్నానం చేసుకుని వినాయకుడి ఫోటోను లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా పసుపు, కుంకుమ, గంధం మరియు పుష్పాలతో అలంకరించి అగరబత్తులు వెలిగించాలి. తరువాత ఒక పసుపు ముద్దను తయారు చేసి కుంకుమతో ఒక బొట్టు పెట్టి 2 తమలపాకుల మీద ఉంచండి. ఈ పసుపు గణపతిని ఫోటో ఎదురుగా పెట్టి పూలతో అలంకరించి అక్షింతలు వేయండి. ఆ తరువాత నమస్కారం చేయండి. ఈ sankatahara chaturthi రోజున చేయవలసిన మరొక ముఖ్యమైన పని దీపారాధన. అయితే సాధారణంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటాం. ఏదైనా పని సగంలో ఆగిపోవటం లేదంటే ఇబ్బందులు ఎదురవటం, ఎంత కష్టపడినా ఆ పని పూర్తి కాకపోవటం వంటి ఇబ్బందులను ఎదుర్కొనేవారు ఈరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం వలన మీ ఆటంకాలు తొలగి విజయపదంలో ముందుకు వెళతారు. అందుకే ఈ sankatahara chaturthi నాడు కొబ్బరి నూనెతో దీపారాధన అతి శ్రేష్టం, భోగభాగ్యాలకు కారణం. దీపారాధన పూర్తయిన తరువాత వినాయకుడికి 108 నామాలను చదువుతూ 108 గరికలను సమర్పించాలి. 108 నామాలు చదవలేని వారు ఇప్పుడు మనం చెప్పే మంత్రాన్ని 11 సార్లు పఠించాలి. ఓం నమో విఘ్నరాజాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించటం వలన మీకు ఉన్న కష్టాలు, విఘ్నాలు అన్నీ తొలగి మీరు విజయాన్ని పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో ఆ పని విజయవంతమై లక్ష్మీప్రదమవుతుంది. అయితే ఇలా పూజ చేసిన గరికను డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకుంటే ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే చదువుకునేవారు పుస్తకాలలో ఉంచుకుంటే విద్యా జ్ఞానం పెరుగుతుంది. చివరిగా నైవేద్యం పెట్టాలి. ఉండ్రాళ్ళు, వడ, పరమాన్నం, పులిహోర, వడపప్పు, పానకం ఇలా మీకు కుదిరిన నైవేద్యాలను సమర్పించవచ్చు. ఒకవేళ మీరు నైవేద్యం పెట్టలేకపోతే ఒక చిన్న తీయని బెల్లం ముక్కను పెట్టాలి.
ఇలా చేస్తే సంకటహర చతుర్థితో మీ సంకటాలన్నీ కొట్టుకుపోతాయి. కనుక sankatahara chaturthi రోజు ఈ విధంగా స్వామివారిని పూజించుకొని కష్టాలన్నిటినీ తొలగించుకొని సంతోషంగా ఉండండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.